హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఈరోజు మా గుడిలో అయ్యప్ప స్వామి ఇడుముడి కార్యక్రమాలు ఉన్నాయి. అందుకని శివాలయాన్ని చక్కగా అలంకరణ చేసి ఇడుముడికి అందరూ స్వాములందరూ వచ్చి ఇక్కడ ఇడుముడి కట్టుకుంటారు. అందరూ కలిసి ఒక చోట పీఠం పెట్టుకొని ఈ నలభై రోజులు పూజా కార్యక్రమాలు అవి జరిపించుకున్నారు. జరుపుకొని ఈరోజు ఇడుముడి ఈ కట్టుకొని శబరియాత్రకు బయలుదేరుతున్నారనమాట. ఈ కార్యక్రమాన్ని తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా జరిగింది మాకు ఈ కార్యక్రమం. చక్కగా పీఠం దగ్గర నుంచి మేళాలతో గుడికొచ్చి ఇక్కడ ఇడిముడి కార్యక్రమం జరిగింది. ఊరంతా ఒక పండగలాగా జరిగిందనమాట. అందరూ తర్వాత భోజన కార్యక్రమాలు కూడా ఇక్కడే ఉన్నాయి, చూడండి.
దా ఇట్రా. శబరిమలకు శబరిమలకు.
కాలికి మొక్కు.
ఎప్పుడొచ్చాము?
పెట్టుకో ఎక్కడైతే పెట్టు.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి పాదం భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామి స్వామి. పల్లె కట్టు, ఇరుముడి కట్టు, కట్టం గట్టి, కళ్ళం ముల్లం ఇంది విడయ్యా దేవలందా యారై కానా స్వామి కండల్ స్వామి మారే స్వామి మారే. నెయ్యాభిషేకం, కర్పూర దీపం, పాలాభిషేకం, భస్మాభిషేకం, తైలాభిషేకం, చందనాభిషేకం, పూలాభిషేకం, పన్నీరాభిషేకం, పంబాదిశువే కాననవాస శబరిగిరీశ.
పందళ రాజా వన్పులి వాహన సుందర రూప షణ్ముఖ సోదర మోహిని తనయ గణేశ సోదర హరిహర తనయ అనాథ రక్షక సద్గురునాథ స్వామి.
వస్తున్నారు, మీరందరూ తప్పు పక్కకు జరగాలి. ఓం శ్రీ స్వామియే, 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 ఓం శ్రీ స్వామియే. వరప్రసాద్ స్వామికి ఇరుముడి కడుతున్నారు స్వామి. కుటుంబ సభ్యులు ఎవరు కూడా దగ్గరికి వెళ్ళాలి. ఓం శ్రీ స్వామియే,
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే ఈశ్వరనే దేవనే శక్తనే స్వామియే. పల్లింకట్టు ఇరుముడి కట్టు కత్తం కట్టు కల్లుం ముల్లుం ఎన్ని వెలయ్య ఏ అపరంద యారే కాను స్వామియే కండు స్వామి మారే నెయ్యాభిషేకం కర్పూర దీపం పాలాభిషేకం పన్నీరాభిషేకం భస్మాభిషేకం చందనాభిషేకం స్వామియే అప్ప అప్ప కరుణించప్ప కాపాడప్ప వస్తున్నాము అప్పనే అయ్యప్పనే ఆలయవే అచ్చంపేల అరసే అరుకోలే బాలకనే అరుమేలి శాస్త్రమే వార స్వామియే కన్నిమూల గణపతియే నాగరాజవే మాలికాపురత్తుల మాతవే కరుప్ప స్వామియే తిరుపతి మూర్తియే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, స్వామి శరణం, భగవాన్ శరణం, కాపాడప్ప స్వామి. పంబావాస పందళవాస.
అలంకార ప్రియనే పొన్నుమాలి కాపవనే భువనేశ్వరనే స్వామి బృందావనమే, స్వామి బృందావనమే, గంగా నదియే, గంగా మేడే, వట్టమే, వైకుంఠ వట్టమే, శనివారం వట్టమే, పంపా నది, మకర విలక్కి, మూల క్షేత్రమే, ఆపాది మేడే, పర్వ పీఠమే, సర్వశక్తి ఆలే, పుష్పకుండమే, చంద్రకళామణియే, నెయ్యభిషేక ప్రియనే, పాలాభిషేక ప్రియనే, చందనాభిషేక ప్రియనే, పుష్పాభిషేక ప్రియనే, పన్నీరభిషేక ప్రియనే, కన్యస్వామి ప్రియనే, వనయాత్ర ప్రియనే. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సహిత అయ్యప్ప స్వామి స్వామి జయ శబరీశ హరే స్వామి జయ శబరీశ హరే జయ జయ ఓం సీతారాం జయ జయ ఓం సీతారాం శంభు కుమార హరే ఓం జయ శబరీశ హరే. కలియుగ దేవా అయ్యప్ప స్వామి కరుణా సాగరనే, స్వామి కరుణా సాగరనే, కలియుగ సతతం స్వామి, కలియుగ సతతం స్వామి, కామితదాయకమే. ఓం జయ శబరీశ హరే. ఇహ పరమోక్ష స్వామి ఇంగితదాయకనే, స్వామి ఇంగితదాయకనే, ఇక పరమే నీ కృప, ఇక పరమే నీ కృప, ఆర్తి వినాశకనే. ఓం జయ శబరీశ హరే. నారాయణ నారాయణ ఓ సత్యనారాయణ నారాయణ ఓ నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓ. ఓం జయ జయ గురుదేవా, జయ జయ గురుదేవా, స్వామి జయ జయ గురుదేవా, జయ జయ ఓం సీతారాం, జయ జయ ఓం సీతారాం, శంభు కుమార హరే. ఓం జయ శబరీశ హరే, ఓం జయ శబరీశ హరే, ఓం జయ శబరీశ హరే, ఓం జయ శబరీశ. నివాస స్వామి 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 స్వామి. హర పార్వతీపదే హర పార్వతీపదే మహాదేవ శంభో శంకర. స్వామి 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 అందరూ చూపించండి. ఓం ఏమ్మా అవి గురు మంగళ సర్వవీరం మహాపుణ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. పూజ్యం విశ్వవంశం విష్ణు శంభో ప్రియసుతం షట్ప్రసాదం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్ కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశ వంశతిలకం పార్వతీకేలి విగ్రహం ఆత్మత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నాకమేతజ్జో నిత్య శుద్ధ పడే నరః సత్య ప్రసన్నో భగవాన్ శాస్తావతి మానసే.
యస్త ధన్వంతరి మాత పితా రుద్రో వృషక్మ తం శాస్తారం అహం వందే మహావైద్యం దయానిధి. అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం. చాపబాణం వామహస్తే సౌమ్య విలదక్షిణే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం. వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరపట్టధరం ఘోరం వందేహం శంభునందనం. కింకిణ ధన్యాన భూషేణం పూర్ణచంద్ర విభానం కిరాతరూపశాస్తారం వందేహం పాండ్యనందనం. భూత వేతాళ సంసేయం కాంచనాద్రి నివాసితం మణికంఠ విఖ్యాతం వందేహం శక్తినందనం. భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామి శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామి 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 జ్ఞానముతో అజ్ఞానముతో నేను మేము తెలిసి తెలియక చేసిన సకల తప్పులను మన్నించి క్షమించి కాపాడము. సత్యములు అష్టాదశ సోపానములపై సాధించి కాశీ రామేశ్వరము కేరళ మలయాళ దేశమును ఏకచక్రాధిగా ఏలుతున్న హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి వారి పాదార్థములే నాకు శరణం. నా గురుస్వామి ఆశీర్వాదములే నాకు శరణం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే,
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే,
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే,
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామి స్వామి.
ఓం శ్రీ స్వామియే, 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 స్వామి శరణం.
ఇలా ఈ ఇడుముడి కార్యక్రమం అంతా చక్కగా జరిగింది. భక్తులందరూ, ఊళ్ళో వాళ్ళు, బంధువులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిపించారు. Thank you friends.